హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. Morning బ్రేక్ఫాస్ట్లోకి లేదా ఈవినింగ్ డిన్నర్లోకైనా లేదా పిల్లల లంచ్ బాక్స్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి. అలానే డయాబెటిక్ ఉన్న వాళ్ళు టూ అవర్స్కి ఏదో ఒకటి తింటా ఉండాలి కదండి వాళ్ళకి. తర్వాత డైటింగ్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి టిఫిన్ రెసిపీ అండి ఇది. గోధుమ నూక ఉప్మా అండి. ఇక్కడ మనం ఉప్మాని cooker లో ప్రిపేర్ చేస్తామండి. మీరు వినింది కరెక్టేనండి, cooker లోనే చేస్తాము. ఒక పదిహేను నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్గా ఉప్మా ప్రిపేర్ చేస్తే అడగనింది అంటుకుపోతుంది. అలానే అంతసేపు కలుపుకుంటా ఉండాలి కదండి ఉప్మా ఉడికిందా లేదా అని. అలా కాకుండా ఇలా ఒకసారి cooker లో ట్రై చేయండి, అసలు అడగనిందే అంటుకోదు. ఉప్మా కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ ఉప్మా అనేది చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే గోధుమ నూక ఉప్మా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి వన్ గ్లాస్ వరకు గోధుమ రవ్వను యాడ్ చేసుకోవాలి. దీనినే ఎర్రనూక అని కూడా అంటారండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని దీన్ని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఉప్మా టేస్ట్ అంతా ఈ రవ్వ ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుంది. ఎంతలా ఫ్రై అవ్వాలంటే కరకరలాడాలన్నమాట, అప్పుడు బాగుంటుందండి టేస్ట్. స్టవ్ హైలో పెట్టి ఫ్రై చేసేస్తే త్వరగా మాడొచ్చేస్తుందండి, అస్సలు బాగుండదు. స్టవ్ సిమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద cooker పెట్టుకుని హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుని అవి బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలానే అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం కూడా చిన్నగా తరిగి వేసుకోవాలండి. తర్వాత ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేరుశనగలు కూడా వేసుకోవచ్చండి, ఇక్కడ నేను వేయట్లేదు. తర్వాత కరివేపాకు అలానే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువండి, అందుకే ఒకటే యాడ్ చేశాను. అవి బాగా వేగిన తర్వాత దానిలోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నా.
ఉల్లిపాయ ముక్కలు లైట్ ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే టొమాటోల మీద లైట్గా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఓన్లీ టొమాటోలే కదుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. టమోటా వేసిన వెంటనే కదిపేయకూడదండి. అలా కదిపేస్తే ఎక్కడ ముక్కలు అక్కడే ఉండిపోతాయి, టేస్ట్ అంత బాగుండదు. ఇలా మధ్యలో వేసి ఉప్పు వేసి మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే టమోటా అనేది ఈజీగా స్మూత్ అయిపోతుంది, బాగా మగ్గిపోతుంది కూడా. ఇదనే కాదండి, ఏ కర్రీ ప్రిపేర్ చేసినా సరే టొమాటో ముక్కల్ని ఇలా మిడిల్లో వేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మనకి టొమాటో ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయి, టైం కూడా సేవ్ అవుతుంది. చూసారు కదా టొమాటో అనేది ఎంత బాగా కుక్ అయిపోయిందో. మనకి టొమాటో ముక్క అనేది కనిపించదు, అంత బాగా కుక్ అయిపోతుంది ఇలా పైన ఉప్పు వేయడం వల్ల. టొమాటో బాగా మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని దానిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఎసరుని మరిగించుకోవాలి. ఎసరు బాగా మరుగుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఆ రవ్వను కూడా వేసుకొని మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. cooker ఆవిరి అయిపోయిన తర్వాత అండి చూడండి మనకి ఎంత పొడి పొడిగా వచ్చిందో ఉప్మా అనింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.